కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది super luxury beautiful three B H K flat అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాటు, నాలుగు ఫ్లోర్లు నాలుగు ప్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో మన గుంటూరు ప్రైమ్ లొకేషన్ అయిన రాజేంద్ర నగర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు ఏరియాలో స్కూల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ ప్రతిదీ కూడా మంచి సెంటర్ అండి. Rajendra Nagar prime location, main road నుంచి రెండవ అపార్ట్మెంటు, రెండు వేల నలభై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ మొత్తం నాలుగు ఫ్లోర్లే, కేవలం రెండు ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. మిగతా ప్లాట్లు సోల్డ్ అవుట్. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చి మంచినీళ్ళు plus municipal water twenty four hours కలదండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు మనకి బ్యాంకు లోను సదుపాయం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. Three B H K flat east facing, రెండు వేల నలభై ఎస్ఎఫ్టీ, ఫ్లోర్కి ఒక ప్లాట్ అండి. ఈ యొక్క వీడియోలో మీరు చూస్తున్న మొత్తం కూడా ప్లాట్లు ఇదే విధంగా ఉంటుంది. ప్రతిదీ మీరు వీడియోని ఎక్కడ ఆగకుండా చూడండి. అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి, ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి వస్తువులు ఏమేమి ఇస్తున్నారు ఈ యొక్క వీడియోలో మేము చూపించామండి. మీరు చివరి వరకు చూడండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా మంచి క్వాలిటీగా ఇచ్చారు. ప్రతి వస్తువు కానీ మీరు ఈ యొక్క వీడియోలో చూసిన వస్తువులు మొత్తం కూడా మనకి ఈ యొక్క ప్లాటు కొన్నవారికి ఇస్తారండి. రెండు వేల నలభై ఎస్ఎఫ్టి ఈస్ట్ ఫేసింగు. ఫ్లోర్కి ఒక ప్లాటు, నాలుగు ఫ్లోర్లు, నాలుగు ప్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి. అదేవిధంగా ఈ యొక్క ప్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదండి. ప్రతిదీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ కానీ, మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు వెట్ అండ్ డ్రై ఇచ్చారు. బెడ్స్ కానీ, అలానే సిమ్నీ కానీ, ఈ యొక్క వీడియోలు చూస్తున్న మొత్తం వస్తువులు కూడా మనకి ఫ్లాట్తో పాటు సేల్ చేస్తున్నారండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు చెబుతున్నారు. ఇది గుంటూరు ప్రైమ్ లొకేషన్ అయిన రాజేంద్ర నగర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి. ఈ యొక్క వీడియోని అందుకనే మేము చెబుతున్నాం, చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు ఇంటీరియర్ గురించి పూర్తిగా అర్థమవుతుందండి. ప్రతిదీ కూడా ఇంటీరియర్ మటుకి ప్రతిదీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties Guntur. Thank you.